గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులను దుర్వినియోగపరుస్తూ చెయ్యని పనులకు బిల్లులు సృష్టించి 4 కోట్ల రూపాయలు మాజీ సర్పంచ్ దుర్వినియోగం చేశారని కోరుతూ పోలీస్ స్టేషన్ ముందు గ్రామస్తులు ధర్నాకు దిగారు. కలెక్టర్ వచ్చి దుర్వినియోగమైన నిధులను రికవరీ చేసి గ్రామ పంచాయతీకి అప్పగించాలని గ్రామస్తులు పట్టుబడిన వైనం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం సుబ్బిర్యాల్ గ్రామ మాజీ సర్పంచ్ సట్లపల్లి సవిత అధికారంలో ఉండగా దాదాపు 4 కోట్ల అవినీతికి పాల్పడిందని గ్రామస్తులు ఆరోపించారు. సవిత అవినీతిపై విచారణ జరిపించాలని సుబ్బిర్యాల్ గ్రామస్తులు వందలాది మంది ఆర్మూర్ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసనకు దిగారు. మాజీ సర్పంచ్ అధికారంలో ఉండగా చెయ్యని పనులకు చేసినట్లు బిల్లులను సృష్టించి సుమారు 4 కోట్ల అవినీతికి పాల్పడిందని వారు ఆరోపించారు. అలాగే గ్రామానికి చెందిన భూమిలో మడిగెలు నిర్మించడాన్ని దానిని సర్వసమాజ జప్తు చేసుకున్నామని అన్నారు. అయితే సర్పంచ్ గతంలో అవినీతికి పాల్పడిన డబ్బుని రికవరీ చేసి గ్రామ పంచాయతీకి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. అవినీతికి పాల్పడిన మాజీ సర్పంచ్ను శిక్షించాలని గ్రామస్తులు కోరుతున్నారు. కలెక్టర్ వచ్చి తమ సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
ఈరోజు మేము పోలీస్ స్టేషన్ ముట్టడికి వచ్చినామన్న. ఈరోజు ముట్టడి ఎందుకంటే మాకు గత 6 నెలల నుంచి మాకు ఎటువంటి నీతి నిజాయితీ గల ఆఫీసర్ దొరుకుతలేడు. ఎందుకంటే గత 3 నుంచి 4 కోట్ల నిధులు అది నియోజకవర్గంలో, అది నియోజకవర్గ నిధులా లేకపోతే గ్రామ పంచాయతీ నిధులా అనేది మాకు కూడా ఆయన అవినీతి చేసే వరకు మాకు తెలియలేదు. ఎందుకంటే వేసిన సీసీ రోడ్లు వేయకున్నా కానీ వేసినట్లు మన ఫండ్స్ లేపడం, అదేవిధంగా మన టెలిఫోన్ మన వీధి స్తంభాలకు ఒక 10 రూపాయల బల్బుకు 2 లక్షల రూపాయలు నిధులు లేవట్టడం అంటే మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మాది మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మాకు డిఎల్పి కానీ డిస్టిక్ కలెక్టర్ కానీ వచ్చి మాకు ఒక నివేదిక ఇచ్చి మాకు ఈ సమస్య పరిష్కరించాలని ఈ నిధులు ఏవైతే 4 కోట్ల నిధులు ఉన్నాయో ఆ నిధులని అసలు ఏం చేసిర్రు, అసలు ఎటువైన నిధులని అంటే ఆ ఒక్క ఫ్యామిలీ తిన్నావా?
ఎవరు?
మన మాజీ సర్పంచ్ సవితా గణేష్ గారు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే విచారణ చేసి ఈ నిధులు ఎటువైనాయో మా సుర్బెల్ గ్రామ ప్రజలకు, సుర్బెల్ సర్వ సంఘానికి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి డిఎల్పి గారిని, డిస్టిక్ కలెక్టర్ గారిని ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ అందరు కూడా మాకు సపోర్ట్ చేసి మా ప్రజల గోస మీరు చూస్తున్నారు. మా ప్రజల గోస ఏదైతే ఉందో ఆ గోసకు మీ అందరు కూడా మాకు మనశ్శాంతిగా కల్పిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది.